యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మూడు భాగాలుగా బాప్తిస్మం అనేటువంటి పాఠ్య భాగాన్ని వింటున్న Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. నాలుగవ భాగము బైబిల్లో ఎవరెవరు బాప్తిస్మం పొందారు అనేటువంటి ఒక పాఠ్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. నాలుగు సువార్తలను ధ్యానించినప్పుడు మొట్టమొదట యూదయ దేశస్థులందరూ, యెరూషలేము వారందరూ బాప్తిస్మం పొందారు అని మార్కు సువార్త మొదటి అధ్యాయం 5వ వచనంలో వ్రాయబడిందండి. పరిసయ్యుల్లోనూ సద్దూకయ్యుల్లోనూ అనేకులు బాప్తిసం పొందవచ్చుట మత్తయి సువార్త 3:7లో మనకు కనబడుతుంది. ఆ తదుపరి అనేక భాగాలుగా మనం ధ్యానం చేస్తున్నప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు బాప్తిసం పొందారు మత్తయి సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో. సుంకర్లను బాప్తిసం పొంది వచ్చారనే సంగతి లూకా కూడా 3వ అధ్యాయం 12వ వచనంలో వ్రాస్తున్నాడు. అయితే పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు బాప్తిసం పొందలేదు అనేటువంటి ఒక భాగాన్ని కూడా లూకా సువార్త 7వ అధ్యాయం 30 వచనంలో మనం గమనించగలం. ఆరంభించిన బాప్తిసమిచ్చి యోహాను గారు యెరూషలేము వారికి, యూదయ వారికి, యోర్దాను నదీ ప్రాంతముల వారికి యోర్దాను నదిలో బాప్తిసం ఇవ్వనారంభించారు. అలాగే యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 3:13 ప్రకారం యోహాను గారి దగ్గరే వచ్చి బాప్తిసం పొందినారని వ్రాయబడింది. అక్కడ నుండి బయలు వెళ్ళినటువంటి యోహాను గారు సలీము దగ్గరనున్న ఐనోనను స్థలమున నీళ్లు విస్తారముగా ఉండెను గనుక అక్కడ కూడా బాప్తిసం ఇచ్చుచూ ఉండెను. జనులు వచ్చి బాప్తిసం పొందారు అనేటువంటి మాట కూడా యోహాను సువార్త 3వ అధ్యాయం 23వ వచనంలో మనం గమనించగలం. అలాగే పేతురు గారు బోధించినప్పుడు అతని వాక్యం అంగీకరించినటువంటి వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది ఆ సంఘంలో చేర్చబడ్డారనే సంగతి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనంలో మనం గమనించగలం. యేసు ఆజ్ఞాపించిన విధంగా శిష్యుడిగా జీవించాలంటే విశ్వసించాలి, బాప్తిసం పొందాలి, ఆయన బోధనలను అనుసరించాలి. ఇది ఆది సంఘముల ఆచరణగా ఉంటుంది. అదే ప్రకారము ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచు ఉండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందారన్న సంగతి అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 12వ వచనంలో మనం గమనించగలం. ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారమంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు కూడా త్రోవలో వెళ్ళుచూ ఉండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసమిచ్చుటకు ఆటంకమేమని అడిగినప్పుడు ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్ళలోకి దిగిరి, అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిసమిచ్చెను అనేటువంటి మాట కూడా మనము అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 36 నుంచి 38 వచనాలు మనం గమనించగలమండి. అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి పౌలు గారి మీద చేతులుంచి అప్పుడే అతని కనుల నుండి పొరల వంటివి రాలగా అనేటువంటి దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందెను అనేటువంటి మాట మనం గమనించగలం అపోస్తుల కార్యములు 9:18లో.
లూదియ అనే ఒక దైవభక్తి గల ఒక స్త్రీ, ఆమె ఇంటి వారును బాప్తిసం పొందారు. ఈ మాట అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 15వ వచనంలో గమనించగలం. చెరసాల నాయకుడు ఆ రాత్రి ఆ గడియలోనే అతని ఇంటి వారందరితో కూడా పౌలు సీలల ద్వారా బాప్తిసం పొందినట్టు అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయము 25 నుంచి 33 అనే వచనాల భాగాలు చదువుతున్నప్పుడు మనం గమనించగలం. కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి బాప్తిసం పొందారు అనేటువంటి మాట కూడా అపొస్తలుల కార్యములు 18వ అధ్యాయము 8వ వచనంలో మనం గమనించగలమండి. అయితే వీరంతా ఏ వయస్కులు, ఏ సమయాల్లో, ఎంత లోతైన నీళ్ళలో బాప్తిసం పొందారు అనే విషయాలు మనకి ఇంకా మరుగై ఉన్నవి అనే మాట మనం గ్రహించాలి. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, బాప్తిసం అనేటువంటిది యేసు క్రీస్తుతో మరణానుభవం అని గమనించాలి. అప్పుడే బాప్తిసం యొక్క ప్రాముఖ్యత మనకు అర్థమవుతుంది. ఇంతటితో ఈ నాలుగవ భాగము సమాప్తం. బాప్తిసంలోని ఇంకా మరింత లోతైనటువంటి సంగతులను రాబోయేటువంటి భాగాల్లో మనము అధ్యయనం చేద్దాం. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమెన్.